సో చూసారు కదండి, ఇది రామ్ చెల్ల గారు అండ్ సుబ్బారావు గారి మాటల్లో చూసారు కదండి. అడవిలో లోపలికి చొచ్చుకొని ఇవన్నీ కాంక్రీట్ వచ్చేస్తుంది. ఇంత ఇంత పెద్ద పెద్ద పైపులు, అది మరి దేనికో నాకు కూడా అర్థం కాలేదు. అది వాళ్ళే చెప్పాలి బేసిక్గా. చూసారు కదా, అడవిని మొత్తం నాశనం నాశనం అడవి, చెట్లు పుట్లు అన్నీ ప్రతి ఒక్కటి చెట్లన్నీ నరికేసేసి ఇక్కడి నుంచి అది చెట్లు అయితే మీకు నిన్న మీరు ఇదన్నీ నేను చెప్పిన దానికి, నేను ఏదైతే మీకు ఇప్పుడు చెప్తున్నానో దానికి మీకు ప్రూఫ్ కావాలంటే నిన్న ఏదైతే నేను చేశానో, I mean దామగుండంలోది ఇచ్చేసాను, ఆ షో చూడండి ఒకసారి, ఆ ఎపిసోడ్ చూడండి, మీకు దాంట్లో అర్థమవుతుంది క్లియర్ కట్గా. సో దీంట్లో ఇంకా చాలా I mean మీకు ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తాను చూడండి. In case of any changes, ఇవన్నీ ఈ ఏదైతే పేపర్స్ ఏవైతే ఉన్నాయో మీ ముందు చూస్తున్నాయో ఇవన్నీ అఫిడవిట్స్, కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేసిన affidavits. In case of any changes in the scope of the project, the project shall require a fresh appraisal by this ministry. అంటే దాని అర్థం ఏంటంటే, ఒకవేళ ఈ ప్రాజెక్ట్లో ముందు ముందు ఏమన్నా చేంజెస్ చేయాలి, ఏమన్నా చెయ్యాలనుకోండి, ఆ చేంజెస్ చేయాలి అనుకున్న దానికి వీళ్ళు మళ్ళీ ఫ్రెష్ అప్రైజల్ వాళ్ళు సబ్మిట్ చేయాలి. ఎక్కడ? మినిస్ట్రీకి సబ్మిట్ చేయాలి. చేస్తే వాళ్ళు దాన్ని చూసి దాన్ని మొత్తం స్టడీ చేసేసి if it is okay వాళ్ళు ఇవ్వాలి. ఇది this is what ఇది వాళ్ళు చెప్పింది, నేనేం చెప్పట్లేదు, రైట్. ఇంకోటి, the ministry reserve the right to add additional safeguard measures subsequently if found necessary and to take action including revoking of the environmental clearance. వాళ్ళు ఒకవేళ దీంట్లో ఓకే అనుకుంటే వాళ్ళు ఇస్తాము, లేదు. సో ఇక్కడ క్లియర్ కట్గా revoking of the environment clearance అని కూడా క్లియర్గా చెప్పారు, రైట్. ఇది ఉంది. The project proponent shall also submit 6 months reports on the status of compliance of the stipulated EC conditions, including results of monitored data both in hard copies as well as by email to the respective regional office of MO EFCC, the respective zonal office of CPCB and SPCB. So దీని అర్థం ఏంటంటే, సో వీళ్ళు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవ్రీ 6 మంత్స్కి వీళ్ళు వచ్చేసేసి ఏం చేశారు, ఇప్పుడు సపోజ్ స్టార్ట్ చేసాము, ఇక్కడి నుంచి 6 మంత్స్ వరకు నేనేం చేశాను ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా. సో దాంట్లో ఏం చేశాను, ఏమేం అయింది, ఇంకా ఏమేం పెండింగ్ ఉంది, ఇదంతా జత చేర్చి ఇదంతా చేర్చేసేసి దీంట్లో కంప్లీట్ మానిటర్ డేటా హార్డ్ కాపీస్లోను ప్లస్ ఈమెయిల్లోను ఎవరికి పంపించాలి, MOE FCC, సిపిసిబి, ఎస్పీసిబికి పంపించాలి. వీళ్ళు పంపించారా? పంపిస్తే దీంట్లో ఏదైతే నేను చెప్పానో, అంటే బోర్వెల్స్ కానివ్వండి, చెట్లు కానివ్వండి, ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో దాంట్లో ఇవన్నీ మెన్షన్ చేశారా? మెన్షన్ చేస్తే కనుక I urge all the superior officers కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ this is my request. అది ఒక్కసారి మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి. పబ్లిక్ డొమైన్లో పెడితే పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటారు ఏంటంటే అసలు ఏంటి బేసిక్గా అక్కడ జరుగుతున్నది అంటే. ఓకే, మీరు చేస్తున్నది కరెక్టే కావచ్చు, I'm not against వచ్చేసేసి this navy radar unit, I'm not against అండి. I love India. India కూడా మంచిగా ప్రగతి పదంలో నడవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. బట్ ఇది చేస్తూ చేస్తూ అడవిని నాశనం పట్టించొద్దు అన్న ఒకటే అడవిని కానివ్వండి, చెట్లను కానివ్వండి, ప్లస్ వన్యప్రాణులను కానివ్వండి, దీన్ని డిస్టర్బ్ చేయకుండా చేస్తే బాగుంటుందని చెప్పేసి it's my opinion. దాని గురించే I'm just ఇది this is my self request to all, each and everybody to please keep. ఇప్పుడు సంవత్సరం స్టార్ట్ అయిన సంవత్సరాలు అయిందండి. సో ఎవ్రీ 6 మంత్స్కి అయితే ఇచ్చే ఉంటారు కదా, ఆ ఇచ్చింది డొమైన్లో పెట్టండి. అంటే మీరు ఒకవేళ బోర్ వేసింది, if you have taken permission, so I'm a zero person. I'm a zero person who can question the higher authorities like central government కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీ కానీ, లేదంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, నేవీకి కానివ్వండి. So I'm a zero person. But ఏంటంటే నాకున్న చిన్నపాటి నాలెడ్జ్లో నేనేంటంటే దీన్ని పబ్లిక్ డొమైన్లో పెడితే పబ్లిక్ కూడా చూస్తారు, ఎస్ ఈ ప్రొసీడింగ్స్ ఇక్కడ అవుతున్నాయని చెప్పేసి మీరు చెప్పండి. సో ఎందుకు మీరు why aren't you not responding on this అని చెప్పేసి నేను అడుగుతున్నాను, రైట్? సో నెక్స్ట్ వచ్చేసేసి ఏదైతే మనం కాంపన్సేటరీ అఫారెస్టేషన్ అని చెప్పేసి చెట్లను ఏదైతే నరికేస్తున్నారని, ఈ చెట్లు ఔషధ గుణాలు ఉన్న చెట్లని అసలు బతకనీయట్లేదని చెప్పేసి ఏదైతే మనం మాట్లాడుకున్నామో దానికి ప్రత్యక్ష సాక్ష్యము నిదర్శనము ఇవే అండి. మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి మేము తీసాం, ఇది మేము తీసేసి చూసినాం, మీరు చూస్తున్నారు కదండి. See this is the thing అనమాట. ఇప్పుడు ఏదైతే నడుస్తూ ఉందో this is the fate of the jungle, right? దీన్ని నేను అదే అడుగుతున్నాను, each and everybody should question it. అందరూ ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని క్వశ్చన్ చేయాలి. లేకపోతే ఒకటి సింపుల్గా ఒకటే చెప్తున్నానండి, ఇన్ కమింగ్ ఇయర్స్ దామగుండంలో ఒక అడవి ఉండేది ఉండేది అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు దామగుండం నుంచే వచ్చే మనకి ఆక్సిజన్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఫ్రెష్ ఎయిర్ చెప్తున్నాను, అది మళ్ళీ మనకు దొరకదండి. ఇప్పుడు మళ్ళీ కరోనా స్టార్ట్ అయింది చూసారా. మనము లాస్ట్ 2 కరోనా టైంలో we have faced lot of issues. మనం ఎంతో ఇష్యూస్ ఫేస్ చేసాం ఆక్సిజన్ కోసం. ఆక్సిజన్ని, గాలిని కొనుక్కోవాల్సిన టైం వచ్చింది మనకి. అట్లాంటి సిచ్యువేషన్ మనకి దాపురించింది. ఆ సిచ్యువేషన్ రావద్దని చెప్పేసి నా ఈ ఫైట్ బేసిక్గా. నాతో పాటు నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. నాకంటే పెద్ద పెద్ద అతిరథ మహారథులు, ఇంకా ఘనాపాటీలు దీని గురించి కొట్లాడుతూనే ఉన్నారు. సో వాళ్ళకి పేరు పేరున పేరు పేరున I thank everybody. And వాళ్ళ ఏదైతే వాళ్ళు వాళ్ళ పోరాటాన్ని ఇట్లాగే కొనసాగించాలి అని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. బట్ ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. సో ఇక్కడ ఏంటంటే ఈ స్వచ్ఛమైన గాలి కావాలి మనకి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన నేల. సో అది ఎక్కడ అంతరించిపోతుందో అని ఒక చిన్న బాధ అండి, రైట్? సో ఇవండి చెట్లు. I don't know ఇది మెడిసినల్ వాల్యూ చెట్ల, నేను పెద్ద ఇదే మెడిసినల్ వాల్యూ చెట్లు అయ్యి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, కానీ చెట్టు చెట్టే. రీసెంట్గా ఇక్కడే మౌలాలీలో ఒక దగ్గర ఒక చెట్టు కొమ్మ నరికారని చెప్పేసి, మౌలాలీలోను ప్లస్ సైనిక్పూర్లోను చెట్టు కొమ్మ నరికారని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఎవరో కంప్లైంట్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసేసి 25,000 ఫైన్ వేశారు. మరి వీళ్ళకి ఎవరండి ఫైన్ వేస్తారు? Somebody should be there, ఎవరన్నా somebody should be there to fine them. ఎవరు? Who will fine? ఎవరైతే ఫైన్ వెయ్యాల్సిన వాళ్లే దీని వెనక సూత్రధారులు పాత్రధారులు అయిపోతే ఇంకేంటండి ఈ చెట్లు? ఈ చెట్లే పోయినప్పుడు ఇక్కడ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్న చెట్ల సంగతి ఎందుకండి? ఇక్కడైతే ఓకే ఫైన్ చెట్లు ఉన్నాయి హైదరాబాద్లో సికింద్రాబాద్లో చెట్లు, ఇంత చెట్లున్న హైదరాబాద్ సికింద్రాబాద్లో వర్షాలు ఏదో సంవత్సరానికి అని ఆ 3 నెలలు లేదంటే 4 నెలలు వర్షాలతోనే ఇవన్నీ బతుకున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి అడవిలో ఈ గ్రీనరీ, వాటర్ రిసోర్సెస్ బాగుంటుంది. ఇక్కడ హైదరాబాద్లో సికింద్రాబాద్లో అయితే ఈ కాంక్రీట్ జంగల్లో వాటర్ కింద బోర్వెల్ వాటర్ అంతా తవ్వేస్తున్నా కానీ చెట్లు బతుకుతున్నాయి. మరి ఇక్కడ ఎందుకు బతకట్లేదు అంటే what is this? ఇది కంటి తుడుపు చర్యగా వీళ్ళు చేస్తున్నారు. చెట్లను తీసుకొని వచ్చేసేసి పెద్ద పెద్ద చెట్లు, 50 నుంచి 70 అడుగుల చెట్లను తీసుకొని చెట్లు పెకిలించాలంటే ఇంత పెద్ద పొడువు చెట్లు వేర్లు తల్లి వేరుతో సహా ఎంతైతుందో అంతే లోతు ఉంటాయి. దీన్ని వచ్చేసేసి ఒక 2 ఫీట్స్ వరకు కట్ చేసేసి తీసుకొని వచ్చేసి 3-3.5 ఫీట్ల గుంతలో పెట్టేసి పాతేస్తుంది. గట్టిగా ఒక గాలి వాన వచ్చింది అనుకుంటా చెట్లన్నీ పడిపోతాయి. సరే పడిపోవడము ఓకే ఫైన్, బతకడం డిఫరెంట్. కాకపోతే చూడండి చెదలు పట్టేస్తున్నాయి. అంటే చెదలు పడితే చెట్టు చనిపోయినట్టే. ఒక్క చెట్టు అండి, ఒక్క చెట్టు పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? దీని గురించి ఆలోచించండి. చెట్టు మనిషితో సమానం అని చెప్పేసి ఎవరో మహానుభావులు అన్నారు. మనిషిని చంపితే యావజ్జీవ శిక్ష, లేదంటే వేరే వేరే దేశాల్లో అయితే హ్యాంగ్, మరణ శిక్ష ఇది చేస్తారు. ఓకే, మన దగ్గర యావజ్జీవ శిక్ష వేస్తారు. మరి చెట్టుని చంపిన వాళ్ళకి, ఇన్ని లక్షల చెట్లను చంపిన వాళ్ళకి ఏ శిక్ష కావాలి? అది మీరే ఆలోచించాలి. ఇంకొక చాలా ముఖ్యమైనది ఇంకోటి, దామగుండంలో శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. దాంట్లో ఏమిచ్చారంటే టెంపుల్ చుట్టుపక్కల, టెంపుల్కి వెళ్ళే దారి, టెంపుల్ చుట్టుపక్కల చెట్లని మేము ముట్టము అని చెప్పేసి వీళ్ళే ఇదే అఫిడవిట్ పేజీలో ఇదే ఇచ్చేసారు. ఈ అఫిడవిట్ పేజీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
సో ఇది నేను చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం నిన్నటి వరకు ఉన్న పరిస్థితి కూడా చూపిస్తాను, అది మీరు చూడండి. సో ఇది మీకు చూపించడానికి కారణం ఏంటంటే, నేను ఏదైతే స్టేట్మెంట్ చెప్తున్నానో ఆ స్టేట్మెంట్కి మీకు కంపల్సరీగా ఎవిడెన్స్ ప్రూఫ్తో చెప్తున్నాను. ఏంటంటే, in reply to para 40 to 46, it is submitted that the medicinal properties of various trees and plants are well known. ఇంతకుముందు దాంట్లో ఏమి ఇచ్చారు? అంత పెద్ద మెడిసినల్ వాల్యూస్ అంటూ ఏం లేవు అని చెప్పి చెప్పారు. అదే ఇక్కడికి వచ్చేటప్పటికి, in reply to the para 40 to 46, it is submitted that medicinal properties of various trees and plants are well known. వాళ్ళకి తెలుసట. ఇంతకుముందు లేదన్నారు, తెలియదన్నారు, ఇప్పుడు తెలుసని. All trees near the Damagundam temple are being left untouched. Point to be noted, your honour. అంటే సినిమాలో చెప్తారు కదా, నాకు ఏదో గుర్తుకొచ్చింది చెప్పినాను. సో అంటే అన్ని చెట్లు దామగుండం టెంపుల్ పరిధిలో, టెంపుల్ పరిధిలో అంటే టెంపుల్ పరిధిలో టెంపుల్ ముందో టెంపుల్ వెనుకో కదండి, టెంపుల్ పరిధిలో. అదే టెంపుల్ వెనుకో ముందో అని రాయొచ్చు, కాకపోతే టెంపుల్ పరిధిలో అంటే టెంపుల్కి వెళ్ళే దారిలో, టెంపుల్కి వెళ్ళే దారిలో ఏం చెట్లున్నా దాన్ని మనము ముట్టము అంటే దాని అర్థం నేను ముట్టను, దానికి ఎటువంటి హాని కలిగించను. ఇది ఈ స్టేట్మెంట్ మీరు గుర్తుపెట్టుకోండి, right. All dense forest parts in the block are being left untouched. All densely forested parts in the block are left untouched. అంటే డెన్సిటీ ఫారెస్ట్లో కూడా మేము చెట్లని ముట్టము అని చెప్పేసి ఇచ్చారు. మరి నాకు కూడా అర్థం కాలేదు. Forest department in conclusion with the users may identify specific trees for cutting, translocation, etcetera etcetera. The respondent Indian Navy whilst undertaking EIA has maintained that no flora and fauna would get disturbed due to project construction activities and to keep ecological balance intact, compensatory afforestation would be undertaken. ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా నేను దానికి ప్రూఫ్ చూపిస్తాను. ఇది యాక్చువల్గా టెంపుల్కి వచ్చే దారి. అంటే ఇక్కడ మేము నించున్న, ఇక్కడ ఈ నించున్న చోట ఉంది కదా, నించున్న చోటు వచ్చేసి మేము నించున్న చోటు ఇక్కడ మా ఇది మైక్ కనిపిస్తుంది, అది నించున్న చోటు, అది దారి, టెంపుల్కి వెళ్ళే దారి. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకు అది కూడా చూపిస్తాను మీకు నేను. ఆ దారి నుండి చెట్లని తీసేసి, అంటే తీయడం కాదు, మొత్తం బుల్డోజర్స్తోనో దాంతో తీసేసి పక్కన తోసేస్తారు. తోసేసి దానిపైన మట్టి కప్పే ప్రయత్నం చేస్తున్నారు. So this is one thing. తల్లివేరు అది ఇంకా భూమిలోనే ఉంది. మరి తల్లి వేరే భూమిలోనే ఉంది. ఆ భూమి ఇంత పెద్ద వేరు ఇంకెక్కడండి, ఇంకెక్కడ బతుకుంటాయి చెట్లు? బతుకుండవు. తల్లివేరు కూడా ఇంకా భూమిలోనే ఉంది. దీనికి నిదర్శనం ఇదే మీకు చూపించేది.
సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి నెక్స్ట్ చాలామంది దీన్ని మర్చిపోతున్నారు. మర్చిపోయిన దీన్నే నేను చెప్తున్నాను. ఇది దామగుండం కొలను, గుడి వెనకాల ఉంది దామగుండం కొలను. దీంట్లో వచ్చేసేసి ఇప్పటి వరకు 5 నుంచి 6 జింకలు, కృష్ణ జింకలు చనిపోయాయి. అంటే కృష్ణ జింకలు చనిపోవడానికి కారణం ఏంటంటే దీనికి మెయిన్గా అక్కడ వచ్చి ఎవరైతే ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఎవరైతే ఈ యూపీ, బీహార్ అక్కడి నుంచి లేబర్స్ ఉంటారు, లేబర్స్ వచ్చి ఉంటున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సేఫ్టీ కోసమని కుక్కల్ని తెచ్చుకుంటున్నారు. వాళ్ళ సేఫ్టీ కోసం కుక్కల్ని తెచ్చుకుంటారు. వాళ్ళు తిన్నది ఏదో మిగిలింది దానికి వేసేస్తున్నారు ఆ కుక్కలని. ఇప్పుడు ఎందుకంటే అక్కడ అప్పుడు వీళ్ళు ఉన్న చోట it is not, ఇది అడవి లేదు, మొత్తం కాంక్రీట్ జంగల్గా మారిపోయింది, అన్ని చెట్లను తీస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, ఈ శబ్దాల అది చూపిస్తాను మీకు నేను ఇప్పుడు. ఈ బళ్ళు శబ్దాల రణగుణలు భరించలేక ఇవన్నీ జంతువులన్నీ జనారణ్యంలో, అంటే జనారణ్యం నీళ్ళు తాగడానికి అని చెప్పేసి ఇక్కడికి వస్తున్నాయి. ఈ కుక్కలు వాటిని తరిమి చంపేస్తున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, ఇది వచ్చేసేసి టెంపుల్కి వెళ్ళే దారి. చెట్లు చూసారండి, ముట్టను అన్నారు కదా, టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్న చెట్లు ముట్టము. మరి ముట్టకుండా మరి ఎవరు వచ్చి చేసినట్టు మీరే చెప్పాలి నాకు. 16th May forest department vehicle ఇది. దీంట్లో ఒక జింక. ఇది నేనేదో క్రియేట్ చేసింది కాదండి, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అదే వెహికల్లో తీసుకెళ్తున్నారు. ఇది 17th May 2025, ఇంకో జింక. అట్లా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? బేసిక్ జింకలు వచ్చేసేసి ఇక్కడికి వచ్చేసి చావడానికి దానికి కారణం ఏంటంటే ఇవి ఈ శబ్దాలకి భయపడి అవి బయటికి వచ్చేస్తున్నాయి. బయటికి వచ్చేసేసి కుక్కల దారికి, ఆ కుక్కల దాడికి అవి చనిపోతున్నాయి. దిస్ ఇంతింత పెద్ద పెద్ద బండ్లు, టిప్పర్లు, ట్రాక్టర్లు, మనకే మన పక్క నుండి ఏదైనా ట్రాక్టరో టిప్పరో ఏదైనా చిన్న సౌండ్ పెట్టుకొని వెళ్తుంటే మనకే చెవులు చాలా అనీజీగా ఉంటుంది. అట్లాంటిది జంతువులు వాళ్ళకి ఎట్లా ఉంటుంది అది ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆ పారామీటర్లో ఆలోచించి చూడండి. నేను ఈ ఏదైతే నేవీ రడార్ యూనిట్కి వ్యతిరేకం కాదు, వ్యతిరేకం అస్సలు కాదు. కాకపోతే వన్యప్రాణులని, అడవిని కాపాడండి అని అంటున్నాను అంతే. My simple, I'm just requesting you to save Damagundam with these things, save Damagundam అని చెప్పేసి అదొకటి చెప్తున్నాను. సో మీరు చూసారు కదండి, ఇవి ఇట్లాంటి ట్రాక్టర్స్, ఇట్లాంటి ఈ ట్రాక్టర్స్ పైన, ఇట్లాంటి టిప్పర్స్ పైన, ఇట్లాంటి బుల్డోజర్స్, ఇవన్నీ.
ఇవన్నీ వెళ్తున్నాయి. సో అట్ the end లాస్ట్లో చెప్పాల్సింది ఒకటే అందరికీ. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, మా ఈ పోరాటం ఎవరికి చాలామందికి తలకాయ నొప్పి తెప్పించినా కానీ మేము ఎవరిని కూడా హర్ట్ చేయదలుచుకోలేదండి. మేము ఉట్టి ఈ అడవిని, అడవిలో ప్రాణుల్ని, అడవి నీటిని దీన్ని కాపాడుకోవాలని చెప్పి చేస్తున్న ఒక చిన్న ప్రయత్నము. దీన్ని అందరూ స్వాగతిస్తారని కోరుకుంటున్నామండి. Thank you అండి. Thanks a lot.